ఇప్పుడు టైం ఐదు అవుతుంది, ఇంతవరకు నేను లంచ్ చేయలేదు. ఇప్పుడు సైట్లో కానీ సైట్ కానీ మా పొరగాలు ఫోన్ చేసి, వాడు ఫోన్ చేసి అన్న మిషన్ మళ్ళీ వైర్ ఖరాబ్ అయిందన్న మళ్ళీ రావాలన్నాడు. ఇప్పుడు మళ్ళీ వైర్ ఇప్పుడు మళ్ళీ ఇంత మాత్రం తిన్నా తిన్నామని వచ్చిన ఇక ఫోన్ చేసి అన్న మిషన్ అయిపోయిందన్న, ఇంకా చాలా పని ఉంది, కొడుతుంటే మధ్యలో వైర్ వైర్ కాలిపోయింది రావాలన్న. మళ్ళీ ఇప్పుడు ఆడికి సైట్ కాడికి పోవాలి. ఇప్పుడు వచ్చిన నేను మళ్ళీ ఇప్పుడు సైట్ కాడికి పోవాలి. మళ్ళీ స్టార్ట్ అయినా ఇప్పుడు జస్ట్ అంత మాత్రం పోయినా లేదా ఫుడ్ తిన్నామని వీడు ఫోన్ చేసిన అన్నాడు. చూద్దాం ఏమైందో. వస్తుండు నిమ్మలంగా. నీకు మాత్రం ఫ్లోర్కి ఒకసారి కాలబెట్టినారు మిషన్ని చెప్పు. ఫ్లోర్ కోటి ఇటు చూడు.
నువ్వు.
తీసుకుని అయితే షాప్కి వచ్చాను. ఇగో ఇక్కడ వైర్ తెగిందనమాట, రెండు వైర్లు జాయింట్ అయిపోయి తెగిందనమాట. ఆయన ఇప్పమంటే ఇప్పుతున్నాడు, ఆయన ఇప్పాడు, ఇప్పి మొత్తం సెట్ చేస్తున్నాడు. సెట్ చేసిన కానీ ఈయన కొత్త లాగా ఉన్నాడు, ఇప్పడానికి గంట పట్టింది. ఆయన ఇప్పిండు పెట్టిండు, నాలుగు సార్లు ఇప్పిండు ఇప్పటికే. పెడుతుండు ఏదో ఒకటి మర్చిపోతుండు, తణుకులాడుతూ ఉన్నాడు ఊకే వెనకకి ముందుకని. ఆయనకు అర్థం కావట్లేదు. కొత్త ఆయన అంట షాప్లో, మన మన మిషన్ చేసే ప్రతిసారి చేసే ఆయన లేడు. నా టైంకి బ్యాడ్ లేక ఆయన లేడు. ఆయన ఉన్నది ఐదు నిమిషాలు అయిపోయేది, ఐదు నిమిషాల పనికి ఇప్పుడు గంట పట్టింది. మనోడు అది మర్చిపోతుండు ఇది మర్చిపోతుంది యాప్ ఒకసారి. ఇప్పుడు ఇది ఆల్రెడీ పెట్టేసిండు, పెట్టేసిన తర్వాత దాని వెనకున్న నాబ్ పెట్టనీకి అది మర్చిపోయిండు. అది పెడితే మళ్ళీ తీసిండు, అంత ఫిట్టింగ్ అయిపోయింది. మళ్ళీ తీసి ఆ నాబ్ పెట్టడం కోసం పెట్టిన కనెక్షన్ మొత్తం తీసేసిండు. ఇప్పటికే టైం అయిపోయింది, నేను టైం లేదు గంటే ఉంది అనుకుంటే ఇది ఒక గంట టైం బొక్క. ఇప్పుడు టైం అయితే ఆరు అవుతుంది. ఇప్పుడు పుణ్యకాలం కాస్త షాప్లోనే గడిచిపోయింది. ఆడికి అందుట్లో పనిచేసేటానికి అందుట్లో ఆడుకో ఆయన కొత్త అనుకుంటా ఈ నాలుగు సార్లు బీకి పెట్టాడు. ఒకసారి అది మర్చిపోయి, ఒకసారి ఇది మర్చిపోయి, నాలుగు సార్లు మర్చిపోయాడు. పుణ్యకాలం కాస్త గడిచింది. ఆరు అవుతుంది టైము. ఇవాళ అయిపోతే ఐదు ఫ్లోర్లు అయిపోతుంది, మఠ సంఘం క్లోజ్ అయిపోద్ది, అపార్ట్మెంట్ మొత్తం క్లోజ్ అయిపోద్ది అనుకున్నాను. ఈ మిషన్ రిపేర్ కావడంతో మనం అనుకున్నదంతా అయిపోయింది. ఇక కొన్నిసార్లు అవుతుంది, ఏం చేస్తాం. ఈ కొన్నిసార్లు అయ్యేదేమో కానీ అపాడ ఈ సైట్ మొదలు పెట్టిన కానీ ఫ్లోర్కి ఒక్కసారి మిషన్ ఖరాబ్ పెట్టిండు వీడు. ఇప్పుడు నేను పోయి వాడి మిషన్ కనెక్ట్ చేసి అన్నీ ఇచ్చేసరికి ఏడవుతుంది, ఇప్పుడు ఆరు అవుతుంది. ఇప్పుడు పని కాలేదని తిడతానని చేయితో కొడుతుండీడు. చేయితో కొట్టనే కొట్టడు వీడు. మిషన్ దుబ్బ మిషన్ ఖరాబ్ పెట్టిండు. ఇప్పుడు పని కాలేదని తిడతానే ఉన్న భయానికి వాడు ఎప్పుడు చేయితో కొట్టాలని భయపడ్డాడు, చేయితో కొడుతున్నా.
కొట్టాలి మిషన్ చేయించండి ఈసారి, చేతనే కొట్టిస్తారా మొత్తం ఫ్లాట్ మొత్తం. కొట్టు, ఇంకా చాలా ఉంది కొట్టు, ఫ్లాట్ మొత్తం చేత కొట్టాలి. ఈ విషయం తెలిసి ఉంటే నీ తల్లి ఐదు మిషన్లు ఐదు ఫ్లోర్లు కూడా చేత కొట్టిద్దును కదా, పది ఫ్లాట్లు కూడా చేత కొట్టిద్దును. అనవసరంగా నాకు ఖర్చు.